శ్రావణం మెగా సేల్ మీ సిఎంఆర్ లెగసీ ఆఫ్ జ్యువెలరీలో విఏలో ఫిఫ్టీ పర్సెంట్ వరకు తగ్గింపు. వివరాలకు సంప్రదించండి. నమస్కారం, మీరు చూస్తుంది సుమన్ టీవీ, నేను మీ కీర్తి. నాతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ నందిబట్ల శ్రీహరి శర్మ గురుగారు ఉన్నారు. నమస్తే గురుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, వరలక్ష్మి వ్రత పూజ విధానానికి సంబంధించి అనేక ధర్మ సందేహాలు మనం వీడియోల ద్వారా నివృత్తి చేస్తున్నాం. అందులో భాగంగా అమ్మవారికి ఎలాంటి రంగు చీర ధరించాలి, మనం అంటే పూజ చేసే వాళ్ళము ఎలాంటి రంగు చీరని వేసుకోవాలి, నైవేద్యాలు ఏం పెట్టాలి, పూజలో మనం ఉపయోగించే పువ్వులు ఏ పువ్వులై ఉండాలి, ఖచ్చితంగా ఈ పువ్వులు ఉంటే బాగుంటుంది అని చెప్పుకోదగ్గవేవైనా ఉన్నాయా, ఇలాంటి విషయాలు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మరొక ప్రశ్న చాలా మంది అడుగుతుంది ఏంటంటే గురుగారు, భార్యాభర్తలు కలిసి చేసుకోవాలా? ఎందుకంటే విష్ణుమూర్తి లక్ష్మీమాత కలిపి మనం పూజ చేసుకోవాలంటున్నాం కదా, మరొకవేళ భార్యాభర్తలు ఇద్దరు కలిసి ఖచ్చితంగా కూర్చోవాల్సిందేనా పూజలో అని.
మీరు అడిగినటువంటి దాంట్లో చాలామందికి సందేహం అమ్మ, అంటే ఏ రంగు వస్త్రం ధరించాలి ఇలా అని చెప్పి అడుగుతూ ఉంటుంటారు.
అసలు ఇందులో నిజంగా లాజిక్ ఉందా గురుగారు? ఏ రంగు వస్త్రం ధరించాలి, అమ్మవారికి ఏ రంగు వస్త్రం వేయాలి అని?
తప్పకుండా ఉందమ్మా. ఇప్పుడు మీకు ఏదైనా కానీ దేవతా ఉపాసన అనేది ఎవరైనా దగ్గర మంత్రం తీసుకొని చేసేటప్పుడు అమ్మవారికి కొన్ని కొన్ని వస్త్రములు రంగులు, అంటే ఎరుపు రంగు వస్త్రము, ఆకుపచ్చ రంగు వస్త్రము, నీలి రంగు వస్త్రము, నలుపు రంగు వస్త్రములు ధరించి పూజ చేయాలి. ఆ రకంగా తిలకం పెట్టుకోవాలి, ఆ రకమైనటువంటి పుష్పాలతో పూజ చేయాలి, ఆ రకమైనటువంటి అక్షితలతో పూజ చేయాలని చెప్పి మనకు శాస్త్రం కాదమ్మా, ఉపాసన క్రమంలో ఉంది.
నల్లది కూడా శాస్త్రంలో ఉంది. అచ్చా, ఓకే.
ఇప్పుడు మీకు నవగ్రహాలు చూసుకున్నారనుకోండి, నవగ్రహాలకి ఏ రంగులు ఉంటాయో ఆ రంగు అక్షితలతో పూజ చేసేటువంటి వాళ్ళు పూర్వకాలంలో.
మరే
అంతేకాకుండా మీరు ఒక్కసారి గమనించండి, అయ్యప్ప స్వామి దీక్ష తీసుకుంటారు, నలుపు రంగు వస్త్రాలు ధరిస్తారు కదా, అమ్మవారి మాల వేసుకుంటారు ఎరుపు రంగు వస్త్రాలు, ఈశ్వరుడి మాల వేసుకుంటారు గంధం కలర్ వేసుకుంటారు, వెంకటేశ్వర స్వామి మాల అనుకుంటుంటారు, పసుపు రంగు కలర్లో ఉన్నటువంటి వస్త్రాలు ధరిస్తారు.
అవునండి. ఆంజనేయుల స్వామిది కూడా మీలాగా కాషాయం.
ఇలా. సో కాబట్టి అయితే ఈ మధ్య కాలంలో కొంతమంది ఏంటంటే ఈ రంగు వస్త్రాలు ధరించితే అని ఎక్కడైనా శాస్త్రంలో ఉందా, ఈ రంగు గాజులు పెట్టుకోవాలా అని అని ఆక్షేపణ చేస్తుంటారు.
మరి మరి
వాస్తవానికైతే వాళ్ళకి తెలుసు, చెప్పేటువంటి వాళ్ళకి కూడా తెలుసు. వాళ్ళు ఉపాసన చేసుకునేటప్పుడు అమ్మవారికి ఇష్టమైన రంగుదే వేసుకుంటారు, ఆసనంగా కూడా ఇష్టమైన రంగు ఆసనం వేసుకునే చేసుకుంటారు.
మరి
కాబట్టి ఖచ్చితంగా అమ్మవారికి ప్రీతికరమైనటువంటివి, శుభకరమైనటువంటివి ఎరుపు రంగు, ఆకుపచ్చ రంగు, పసుపు రంగు, ఈ మూడిట్లో ఏదైనా కానీ ధరించవచ్చు. గాజుల విషయంలోకి వచ్చేసరికి మట్టి గాజులు వేసుకోవాలి, అంతే తప్ప ప్లాస్టిక్ అని ఏ రంగైనా వేసుకోవచ్చు.
ఏ రంగు గురు? ఓకే.
ఇప్పుడు చెప్పినటువంటి రంగుల్లో శుభమైనటువంటివి వేసుకోవచ్చు. ఇక పూజ చేసేటప్పుడు భార్యాభర్తలు కలిసి చేయాలా? శాస్త్ర ప్రకారము మనకు చెప్పబడి ఉన్నటువంటిది ఇద్దరు కలిసి కూర్చొని చేయగలిగే అవకాశం ఉంటే ఇద్దరు కలిసి కూర్చొని పూజ చేయండి. ఎప్పటి వరకు? గణపతి పూజ వరకు. తర్వాత లక్ష్మీ పూజ ఆడవాళ్ళుగా చేసుకోవచ్చు, తప్పులేదు. సంకల్పం వరకు భార్యాభర్తలు కలిసి ఉండి చేసుకోవచ్చు.
తోరంకి ఎవరి చేత కట్టించుకోవాలి గురుగారు?
ముఖ్యంగా ఎవరినైతే మనం ముత్తైదును పిలిపిస్తామో ఈ తోర పూజ చేసిన తర్వాత అందరిలో వచ్చినటువంటి వాళ్ళలో పెద్ద ముత్తైదుని పిలిపించుకొని, లేదా ఇంటి పురోహితుల వారినైనా లేదా భర్తతోనైనా కానీ చక్కగా తోరం కట్టించుకోవచ్చు. అత్తగారు ఉంటే అత్తగారు, తల్లిగారు ఉంటే తల్లిగారు, ఈ విధంగా వారితో కట్టించుకోవచ్చు. చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే ఆడవాళ్ళకి ఎడమ చెయ్యి, కుడి మగవాళ్ళకి కుడి చెయ్యి కడుతుంటారు. కానీ తోర గ్రంథి పూజ చేసిన తర్వాత తోరము కట్టేటప్పుడు మాత్రం ఖచ్చితంగా దక్షిణ హస్తే అని చెప్పబడి ఉంది. అంటే ఖచ్చితంగా కుడి చేతికే కట్టుకోవాలి. ఆ తోర గ్రంథి పూజ చేసిన తర్వాత కట్టినటువంటి తోరమును మరుసటి శనివారం రోజున ఉద్వాసన అమ్మవారికి చెబుతాం కదా, అప్పటి వరకు ఉంచుకోవాలి.
పదహారు ముళ్ళు వేస్తాం కదా గురుగారు?
కాదమ్మ, తొమ్మిది ముళ్ళమ్మ.
తొమ్మిది ముళ్ళు.
నవగ్రంథులు నవనాడులకి మన యొక్క శాస్త్రంలో తొమ్మిదో నెంబర్కి చాలా ప్రత్యేకమైనటువంటిది, లైఫ్ నెంబర్ అని అంటుంటుంటారు, జీవ సంఖ్య. కాబట్టే జీవముని సూచించేది తొమ్మిదో సంఖ్య కాబట్టి తొమ్మిది ముడులు వేస్తారు. నవనాడులు నవరంధ్రాలు అని అంటుంటారు కదా, కాబట్టి అన్నీ కూడాను పవిత్రమవుతాయి. నవనాడులు కూడా ప్రచోదనమై శక్తివంతమవుతాయి తోరగ్రంథి పూజ చేయడం ద్వారా అని చెప్పే ఉద్దేశంతో తోరగ్రంథి పూజ చేస్తారు.
గురుగారు మరి అప్పుడు తీసిన తర్వాత ఆ దారాన్ని కానీ తోరంగిని కానీ ఎక్కడ వేయాలండి?
అది ఎవరూ తొక్కనటువంటి ప్రదేశంలో, అనగా చెట్లు పొదల్లో ఆ విధంగా వేయవచ్చు, నిర్మాల్యాల కింద వేయవచ్చు. అది ఆ విధంగా చేయాలమ్మా.
గురుగారు మరి ఆ రోజు ముఖ్యంగా అమ్మవారికి ఎలాంటి నైవేద్యం అర్పించాలి, అలాగే ఎలాంటి పూలతో పూజించాలి?
ముఖ్యంగా చాలామంది చేసేటువంటి కామన్ మిస్టేక్స్ నేను తెలియజేస్తానమ్మా. ఆ కామన్ మిస్టేక్స్ ఏంటనంటే, గణపతి పూజ అనేటువంటిది చేయకుండా వ్రతకల్పం పుస్తకం బయట దొరికేటువంటిది కొనుక్కొని డైరెక్ట్గా పూజ చేస్తారు. గణపతి యొక్క అనుగ్రహం కలగదు. కాబట్టి వినాయక వ్రతకల్పం ముందు పెట్టుకొని ఆ వినాయక వ్రతకల్పం ప్రకారం గణపతి పూజ చేసుకొని తదనంతరం లక్ష్మీ పూజ చేయాలి, varalakshmi vratham చేయాలి. ఇందులో కూడా ఒక చిన్న మిస్టేక్ ఏం చేస్తున్నారనంటే, విష్ణువుని పూజించకుండా లక్ష్మిని డైరెక్ట్గా పూజిస్తున్నారు. కాబట్టి విష్ణు సహస్రనామం కానీ, విష్ణు అష్టోత్తరం కానీ, లేదా విష్ణు ధ్యాన శ్లోకమైనటువంటి శాంతాకారం భుజగశయనం అనేది ఉంది కదా, ఆ శ్లోకాన్నైనా ఒక్కసారి నమస్కారం చేసుకొని అక్షితలు మరియు తులసి దళంలో ఆ కలశం మీద వేసి తదనంతరం లక్ష్మి యొక్క పూజ చేసుకుంటే మంచిది. ఇక తరువాత ప్రాణప్రతిష్ఠ దగ్గరికి వచ్చేసరికి చాలామంది పుస్తకంలో ప్రాణప్రతిష్ఠ ఉద్వాసన మంత్రములు ఉండవు, వాళ్ళు కావాలనే ప్రింట్ చేయరు. కాబట్టి చక్కగా కలశంలో అమ్మవారిని ఆవాహన చేసిన తర్వాత మనం ఒక వీడియో చేసాం జయగారింట్లో, చక్కగా ఆ వీడియో ఆ షోడశ లక్ష్మి యొక్క దేవత ఆవాహనకు సంబంధించినటువంటి వీడియో ఉంది.
అవునండి.
ఆ వీడియోని చక్కగా చూసుకుంటూ కేవలం మీకు వ్రతకల్పం పుస్తకాల్లో లక్ష్మీ ఆవాహన ఒక్క అమ్మవారి శ్లోకమే, కానీ మనం ప్రత్యేకంగా చేసిన వీడియోలో పదహారు లక్ష్మీ దేవతల యొక్క ఆవాహన ఉంది. ఆ వీడియోను పెట్టుకొని అమ్మవారిని కలశంలో ఆవాహన చేసిన తర్వాత ప్రాణప్రతిష్ఠ చేయాలి. రెండు తమలపాకులు పట్టుకొని ఆ విధంగా కలశం మీద ఆనిచ్చి ఓం అసునీతే పునరస్మా సుచక్షుః పునః ప్రాణమిహనో దేహి భోగం జోక్పశ్యేమ సూర్యముచ్చరంతమనమతే మృణయా ఆనః స్వస్తి అమృతం వైః ప్రాణ అమృతమాపః ప్రాణ నేవయథాస్థానముపహ్వయతే అని చెప్పి లక్ష్మీదేవతాయ నమః స్థిరోభవ వరదోభవ అని చెప్పి నాలుగు అక్షితలు ఆ కలశం మీద వేస్తే అమ్మవారు స్థిరంగా ఉంటుంది. తర్వాత పూజంతా అయిన తర్వాత శనివారం నాడు కాలకృత్యాదులన్నీ తీర్చుకొని ఉదయం ఎనిమిది గంటల తర్వాత అప్పుడు అమ్మవారిని ఉద్వాసన చెప్పేటప్పుడు పంచోపచార విధానంగా మళ్ళీ ఆవాహన చేయడం, అభిషేకం చేయడం, తర్వాత అర్చన చేయడం, నైవేద్యం పెట్టడం, హారతి ఇవ్వడం చేసి పంచోపచార విధానంగా చేసి అప్పుడు అమ్మవారిని ఉద్వాసన చెబుతూ ఉద్వాసన మంత్రం కూడా ఉంటుంది. ఓం నాలుగు అక్షితలు చేతిలో తీసుకొని యజ్ఞేన యజ్ఞమయజంత దేవాః తాని ధర్మాణి ప్రథమాన్యాసన్ తే హనాకం మహిమానః సచంతే యత్ర పూర్వే సాధ్యాః సంతి దేవాః శ్రీ వరలక్ష్మీదేవతాయై నమః యథాస్థానం ప్రవేశయామి శోభనార్థే క్షేమాయ పునరా ఆగమనాయ చ అని ఒక అక్షితలు వేసి అమ్మవారి నమస్కారం చేసుకుంటే అమ్మవారు ఎంత సంతోషంగా మన ఇంటికి వచ్చిందో, మన ఇంట్లో సిరులు స్థిరంగా ఉండాలని ఆశీర్వదించి సుఖభోగాలు అనుగ్రహించి అంతే సంతోషంతో మన ఇంట్లోంచి వెళ్ళిపోతుంది.
మరి ఎలాంటి పూలని మనం ఉపయోగించాలి గురుగారు?
తప్పకుండానమ్మా, ఈ యొక్క అమ్మవారికి సంబంధించినటువంటి పూజ చేసేటువంటి విధానాలలో మనము కొన్ని నియమాలు తెలుసుకుందాం. అలాగే నైవేద్యాలు కూడా మీరు అడిగారు, చెప్పలేదు కాబట్టి నైవేద్యాల గురించి కూడా తెలుసుకుందాం.
ఎస్, అవునండి, ఇదే.
వీక్షించేటువంటి ప్రేక్షకులకి గమనిక, ఈ యొక్క ఎనిమిదవ తారీఖు రోజున వరలక్ష్మి వ్రతం ప్రతి మహిళ తప్పకుండా ఆచరిస్తుంది, ప్రతి యువతి ఆచరిస్తుంది. కానీ అందరికీ ఒక ఆలోచన ఏంటంటే ఎంతో చేసుకున్నాం కానీ ఎక్కడో చోట చిన్న లోపం జరుగుతుంది కదా, అమ్మవారి అనుగ్రహం సంపూర్ణంగా కలిగితే బాగుండు, హోమం చేసుకుంటే బాగుండు కదా, ఎందుకంటే హోమంతోనే పరిపూర్ణత కాబట్టి ఈ యొక్క లోపాన్ని కూడా సవరించేందుకోసమై మన పీఠం ఆధ్వర్యంలో ఎనిమిదవ తారీఖు రోజున రాత్రి తొమ్మిది గంటలకి లక్ష్మీ మూలమంత్ర సంపుటిత లక్ష్మీ సూక్త హోమము, అలాగే దశమహావిద్యల్లో లక్ష్మీ స్వరూపము కమలాత్మిక కాబట్టి కమలాత్మిక హోమము, షోడశ లక్ష్మీ హవనము, అలాగే మేష మిథున కర్కాటక సింహకన్య వృశ్చిక ధనుస్సు కుంభమీన రాశిలో జన్మించిన వారికి సర్వదోష నివారణ పూజలు హోమాలు అనేటువంటివి సశాస్త్రీయంగా జరిపించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొనడం అనగా గోతనామాలు నమోదు చేసుకోవడం ద్వారా పిల్లలకి విద్య, వివాహ సమస్యలు, దాంపత్య సమస్యలు, అలాగే సంతాన సమస్యలు, అనారోగ్య సమస్యలు, ముఖ్యంగా రుణ బాధలు, ఆర్థిక బాధలు తొలగి సుఖశాంతులతో ఉంటారు. ఈ అమ్మవారికి ఇష్టమైనటువంటి తామర పూసమాల మీకు పూజ చేసి ఇవ్వడం జరుగుతుంది. కేవలం నలభై ఒక్క మందికి మాత్రమే అవకాశం అండి. ఆ ఎనిమిదో తారీఖు ఈ వీడియో చూసిన తర్వాత ఎనిమిదో తారీఖు సాయంత్రం ఆరు గంటల లోపల మీరు గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఇక ముఖ్యంగా అమ్మవారికి పూజ చేయదలిచినటువంటి విధానాలలో గనక చూసుకున్నట్లయితేనమ్మా, అమ్మవారికి చక్కగా మందార పుష్పములు అంటే మహాప్రీతి.
గురుగారు ఏ రంగుమైనానండి?
ఏ ఏ రంగువైనా ఎరుపు మందారం అయితే ఇంకా విశేషం. తర్వాత తామర పుష్పములు మహాప్రీతి, కలవ పుష్పములు, కలవ పూలు అవి కూడా ప్రీతి. తరువాత కరవీర పుష్పములు అంటే గన్నేరు పూలు, ఇవి చాలా విశేషం. తరువాత మల్లెపూలు, ఈ అమ్మవారికి ఈ ఐదు రకాల పుష్పాలతో చామంతి పూలు, ఈ రకాలైనటువంటి పుష్పాలతో గనక అమ్మవారికి పూజ చేసినా, అర్చన చేసినా, దండ వేసినా చాలా విశేషం. కాబట్టి చాలామంది తెలిసి తెలియక పూలల్లో విధంగా నీలిరంగు పుష్పాలు, బ్లూ కలర్ పుష్పాలు వాడతారు. అస్సలు వాడకూడదమ్మా. లక్ష్మీ కోసం చేస్తున్నప్పుడు శనిగ్రహాన్ని సూచించే నీలిరంగు పుష్పాలతో చెనుక చేస్తే లక్ష్మీ అనుగ్రహం కలగదు.
మరి ఓకే
అది జ్యేష్ఠాదేవికి సంకేతం నీలిరంగు. లక్ష్మిని పూజిస్తూ జ్యేష్ఠాదేవితో అర్చన చేస్తే ఏం లాభం?
మరి
అది ఆ భావన. తర్వాత అమ్మవారికి పెట్టదలిచినటువంటి నైవేద్యాల్లో అమ్మవారికి పెట్టే నైవేద్యాలు ఐదు రకాలు.
గురుగారు
ఆవు పాలతో చేసినటువంటి పాయసం, అనగా బియ్యము, ఆవు పాలు, చక్కెర కలిపినటువంటిది. రెండవది పులిహోర, చిత్రాన్నము. మూడవది దధ్యోజనం, పెరుగన్నం కాకుండా పెరుగన్నంలో కాస్త వేయింపు వేసి వేయాలి, పోపు వేసి వేయాలి.
పోపు వేసి
తరువాత బెల్లం పాయసం, తరువాత నువ్వుల పిండితో చేసిన పులగం. ఈ ఐదు రకాలైనటువంటి పదార్థాలు అమ్మవారికి చాలా ప్రీతికరం. వాయనం ఇచ్చేటప్పుడు మాత్రం చక్కగా పూర్ణం బూరెలు, భక్ష్యములు ఇవన్నీ ఇవ్వవచ్చు, తప్పులేదు.
గురుగారు, ఇప్పుడు ఇప్పుడు నుంచి ఓ రెండు నిమిషాల పాటు నేను అడగబోయే ప్రశ్నలు చాలా మందికి ధర్మ సందేహమే, కానీ కొంతమందిని నేను మనసు నొప్పించిన దాన్ని కూడా అవుతానేమో, కానీ మీ సమాధానం చాలా మందికి అవగాహన కల్పిస్తుంది గురుగారు. అంటే వితంతువులు వరలక్ష్మి వ్రతం చేసుకోవచ్చా, చేసుకోకూడదా? ఎవరైనా చేస్తే వాయనం తీసుకోవడానికి వెళ్ళొచ్చా, వెళ్ళకూడదా? ఒకవేళ వెళ్ళాలి అనుకుంటే, ఒకవేళ ఆ ఇంట్లో వాళ్ళే, ఆ ఇంటి ఆడపడుచు, అత్తగారు, అమ్మగారు అయితే కనుక మనం ఖచ్చితంగా నలుగురితో పాటు కూర్చున్నప్పుడు ఏ ఇస్తాం కదా గురుగారు. సో అలా ఇచ్చేటప్పుడు వాళ్ళకి వాయనంలో ఏమేమి ద్రవ్యాలు కానీ వస్తువులు కానీ ఇవ్వచ్చు, ఇవ్వకూడదు, ఇలాంటి సందేహాలు.
ప్రధానంగా మనం గమనించుకుంటే ఈ యొక్క వరలక్ష్మి వ్రత పూజ అనేటువంటిది చారుమతి చేసుకుంది సుమంగళిగా కుటుంబము సౌఖ్యంగా ఉండాలనే ఉద్దేశంతో. అయితే పూర్వ సువాసినిలు అనేటువంటిది ఇప్పుడు మనం చాలామంది ఎదుర్కొనేటువంటి సందేహం, సమస్య కూడా.
అయితే ఇది ఈ ఆచారం అనేటువంటిది ఈ మధ్యకాలంలో అంటే ఒక వంద సంవత్సరాల నుంచి ఎక్కువగా సమాజంలో లోపభూయిష్టంగా చెబుతూ వాళ్ళని పక్కకు పెట్టి వాళ్ళని బాధకి గురి చేస్తూ వాళ్ళ కంటి ముందరనే ఆనందంగా చేసుకునే విధానంగా అట్లాంటి శాడిజంతో తయారైపోతున్నది సమాజం. ప్రతి మహిళ అంతేనమ్మా, ప్రతి మహిళ అమ్మవారి స్వరూపమేనమ్మా.
అంటే ఎవరి కర్మకి ఎవరు బాధ్యులం కదా గురుగారు.
అది తెలియచేయడం కోసమే ఒరే పిచ్చి వాళ్ళారా, ప్రతి మహిళ నా స్వరూపమే, ఆమెకి కలిగే పుట్టిన దారభ్యత శిశువుగా ఉన్నప్పటి నుంచి మరణించేంత వరకు కూడా ఆమె ఏ స్థితి పొందుతుందో ఆ స్థితులన్నీ నావేరా అని చెప్పి దశమహావిద్యల్లో చూపించిందే.
మరే
దశమహావిద్యల్లో వితంతు రూపంగా కొలిచేటువంటి దేవత ధూమవతి. మరి ధూమవతి స్వరూపాన్ని కూడా అమ్మవారు వ్యక్తపరిచింది కదా. అంటే వితంతు స్వరూపం కూడా నేనే అని చెప్పింది కదా. మరి అటువంటి వితంతుని పూజకి పనికి రాకుండా ఏదో గడ్డి పరకలాగా పక్కకు పెడితే ఎలా? కాబట్టి ఇక్కడ ప్రధానంగా వితంతువులు కూడా చేసుకోవచ్చు, వ్రతం చేసుకోవచ్చు. కాకపోతే కలశయుక్తంగా కాకుండా చిత్రపటాన్ని పెట్టుకొని అష్టోత్తర పూజ నైవేద్యము ఇలా చేసుకోవచ్చమ్మా, తప్పులేదు. వాళ్ళు వాయనం ఇవ్వాలి, వితంతులు చేసుకున్న వాయనం ఇవ్వాలి సుమంగిళులకి, ఎందుకంటే నాకు ఎట్లాగో ఆ యోగం లేదు, వాళ్ళకన్నా నేను ఇవ్వాలి అనే ఆలోచన ఉంటుంది కదా. అటువంటప్పుడు ఆ వాయనంకి ఇచ్చేటువంటి పదార్థాలు ఏవైతే మనం చెప్పుకున్నామో ఆ వాయన పదార్థాలన్నీ కూడా అమ్మవారి ముందు పెట్టి తీసుకోండమ్మా అని చెప్తే చాలు, వాళ్ళు సాక్షాత్తు లక్ష్మీదేవియే ఇస్తున్నట్టుగా. ఇక్కడ ఒక స్త్రీ ఇంకొక స్త్రీమూర్తికి ఇస్తుంది, సుమంగళి ఇంకొక సుమంగళికి ఇస్తుంది. కానీ వితంతులకి కలిగినటువంటి అదృష్టం ఏంటంటే లక్ష్మి ఏ మంటపం దగ్గర అయితే పూజ చేసుకుంటుందో వితంతువు, ఆ అమ్మవారి దగ్గర పెట్టిన తర్వాత అమ్మవారి దగ్గర నుంచే తీసుకోండమ్మా అని చెప్తుంది, అమ్మవారి దగ్గర నుంచే తీసుకుంటున్నారు. ఎంత సౌభాగ్యం అది.
తన నిండు పూజ చేసుకొని
తర్వాత వితంతువుకి ఇవ్వవచ్చునా అని కూడా మీరు అడిగారు. ఆ సుమంగళిలో ఇప్పుడు ఇంట్లో తల్లిగారు ఉంటారమ్మా, కనిపెంచినటువంటి తల్లి, ఆమె కూడా స్వరూపమే కదా, ఒకప్పుడు చేసుకుంది కదా. ఒక్క కారణం చేత అమ్మ అమ్మని దూరం పెట్టుకుంటామా, అత్తని దూరం పెట్టుకుంటామా? కాబట్టి దేవుడి కలశం ముందరో చిత్రపటం ముందరో దేవుని మంటపం ముందరనో ఆమెకు పెట్టి అమ్మకిస్తున్నట్టుగా భావంతో అమ్మ తీసుకోమ్మా, నువ్వే లక్ష్మీదేవి ఇస్తుందమ్మా, నేను ఎక్కడమ్మా అని చెప్పిస్తే వితంతు చక్కగా చేసుకుంటుంది కదా. సత్యనారాయణ స్వామి వ్రతం ఏదైతే ఉందో వితంతువులు కూడా చేసుకున్న సందర్భాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈశ్వరాభిషేకము అనేటువంటిది ఆడవాళ్ళు చేయకూడదు అని అంటారు. మరి రావణాసురుడి తల్లి కైకసి చేసుకుంది కదా. అక్కమాంబ గుహలు మహా శ్రీశైలం వెళ్ళినప్పుడు చక్కగా చేసుకుంటారు కదా, ఆమె ఏం వివాహం చేసుకోలేదే. కాబట్టి తప్పకుండా అంటే ఇక్కడ వివాహం, ఇప్పుడు వివాహం చేసుకొని వితంతువుగా మారితే అది దోషము, వివాహం చేసుకోకుండా బ్రహ్మచారిణిగా ఉన్నా కూడా దోషమే కదా ఒక రకంగా ఆలోచిస్తే. మరి ఇవన్నీ కాదు కదా. కాబట్టి ఖచ్చితంగా చేసుకోవడం తప్పులేదు, వాళ్ళని బాధ పెట్టకూడదు. ప్రేమ ఆప్యాయతతో ఉండండి. ఇప్పుడు చాలామంది వితంతువులు అనేటువంటి విషయంలోకి వచ్చేసరికి భర్త ద్వారా ఆ వివాహం చేసుకున్న సందర్భంలో మెట్టెలు పుస్తెలు మాత్రమే వస్తాయి. చిన్నప్పటి నుంచి బొట్టు పెట్టుకుందిగా, చిన్నప్పటి నుంచి చక్కగా అలంకరించుకుంది కదా, మంచి మంచి డ్రెస్సులు వేసుకుంది కదా, పట్టు పరికిణులు పూర్వకాలంలో, ఇప్పుడు మంచిగా డ్రెస్సులు వేసుకుంటున్నారు, మంచిగా పూలు పెట్టుకున్నారు కదా. మరి ఇవన్నీ భర్త పోయిన తర్వాత ఎందుకు అని అంటే ఒకటే ఒక కారణమమ్మా, వితంతువు మీద మళ్ళీ మిగతా వాళ్ళకి కొన్ని ప్రకోపాలు పెరుగుతాయనే ఉద్దేశంతో ఆ వితంతువు భర్తహీనంగా ఉంటారు కాబట్టి ఎదుటి వాళ్ళు ఎవరైనా ప్రలోభ పెడతారేమో, తాను ప్రలోభపడుతుందనే ఉద్దేశంతో స్త్రీకి అందంగా కనిపించేటువంటి అన్ని రకాల అలంకరణలన్నీ కూడా స్త్రీకి దూరం చేయడం జరిగింది. అంతే తప్ప అంతే తప్ప ఎక్కడా కూడా చెప్పబడలేదమ్మా.
అది కూడా తన స్వయ నిర్ణయం అది. అంతేగాని పూలు, గాజులు, పసుపు, కుంకుమ.
అవన్నీ భర్త కంటే ముందు వచ్చే సుమంగళిగా ఉండకూడదని అంతవరకే తప్ప బొట్టు పెట్టుకోవచ్చు, తప్పేమీ లేదు. అవకాశం ఉంటే పూలు ధరించకూడదు అన్నప్పుడు పూలు ధరించకుండా ఉంటే సరిపోయాయి. ఎందుకంటే గత స్మృతులు వచ్చి బాధకు గురవుతారేమో అనే ఉద్దేశం కూడా కాబోలు. అలంకరించుకుంటే నా భర్త ఉంటే ఇవన్నీ పెట్టుకున్నాను, ఇప్పుడు నా ఎవరి కోసం అంటే పూర్వకాలంలో భర్త ఉన్నంత వరకే పాతివ్రత్యం అనేది చాలా గొప్పగా పాటించేవాళ్ళు. భర్త తదనంతరం కూడా పాతివ్రత్యాన్ని పా పాటించారు. నా భర్తే లేనప్పుడు ఇవన్నీ ఎందుకు నాకు, ఎవరి కోసం ఇదంతా అని చెప్పే కదా ఆ కాలం అని ఆలోచించేది. ఇప్పుడంతా కూడా సమాజం మారిపోయింది. ఎవరికి వాళ్ళు అప్పట్లో ఆధారపడి జీవించేటువంటి వాళ్ళు కాబట్టి పెద్దవాళ్ళు పెట్టినటువంటి నిర్ణయాల్ని తూచా తప్పకుండా పాటించారు. ఇప్పుడు ఎవరు ఎవరి మీద ఆధారపడాల్సినటువంటి అవసరం లేదు జా జీవితాల్లో. కాబట్టి ఎవరి ఇష్టానుసారం ప్రవర్తిస్తున్నారు. కాకపోతే ఈ వితంతులకు సంబంధించినటువంటి అష్టోత్తర విధానంగా పూజ చేసుకోవచ్చు. వాయనం ఇవ్వదలిచిన, వాయనం తీసుకోదలిచిన అమ్మవారి దగ్గర పెట్టింది వితంతులు తీసుకోవచ్చు, అమ్మవారి దగ్గర పెట్టిన వితంతువు పెట్టింది సుమంగళులు తీసుకోవచ్చు. అమ్మవారి అమ్మవారి కంటే పెద్ద మిత్తైదు ఇంకెవరు ఉంటారమ్మా? ఆమె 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 ఇస్తున్నట్టుగా భావన చేసి తీసుకోవచ్చు, ఆమె ఇస్తున్నటువంటి భావన చేసినట్టుగా ఇవ్వవచ్చు.
గురుగారు, అందరికీ కూడా ఆ రోజు పురోహితుల వారు అవైలబుల్లో ఉండకపోవచ్చు కదా. సో ఎవరికి వారే ఇంట్లో చేసుకుంటాం, ఎంత తోచితే అంత, ఆచారం ప్రకారం పద్ధతుల ప్రకారం ఎలా వస్తే అలాగా అన్ అంతే పుణ్య ఫలితం వస్తుందా అన్నది ఒక ప్రశ్న.
అందుకనేనమ్మా ఇక్కడ విధి విధానంగా పుస్తకాన్ని పట్టుకొని కనుక వెళ్ళగలిగితే రెండు తప్పులు ఉంటాయని చెప్పాను. ప్రాణప్రతిష్ఠ, ఉద్వాసన, ఇవి రెండు దాంట్లో మంత్రాలు లేవు. కాబట్టి గణపతి పూజ, ఈ మూడు భక్తుగా కేవలం పుస్తకాన్ని ఫాలో అవుతే ఈ మూడు దోషాలు ఉంటాయి.
గణపతి పూజ.
అందుకనే దీన్ని సవరించడం కోసమే అందరికీ పురోహితుల అవకాశం అవైలబుల్లో ఉండరు. కాబట్టి మనం వీడియో చేసాం, చక్కగా అమ్మవారి పూజా విధానం ఎలా చేయాలో ఆ విధానాన్ని దగ్గర పెట్టుకొని చక్కగా దాన్ని అనుసరించి చేసుకోమని చెప్పండి. ఆ విధంగా చేసుకుంటే సంపూర్ణమైన ఫలితాన్ని పొందుతారు.
చాలా సంతోషం గురుగారు, ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.